తెలంగాణలో rythu bheema pathakam ఉపాధి పని దినాలు తగ్గించిన పట్టని ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల rythu bheema pathakam నిలిచిపోయిందని బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. బీమా అందక పలు కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఏదైనా కారణంతో రైతు మరణిస్తే బాధిత కుటుంబాలకు ఐదు లక్షల సాయం అందించేలా కేసీఆర్ ప్రారంభించిన rythu bheema పథకానికి రెండు మనం చూసుకుంటే ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల ప్రీమియంను మూడు నెలలుగా ప్రభుత్వం చెల్లించడం లేదు. దీంతో రాష్ట్రంలో వందకు పైగా కుటుంబాలకు సాయం నిలిచిపోయింది. ప్రభుత్వం వెంటనే ప్రీమియం చెల్లించి రైతులకు బీమా సాయం అందించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల్లో ఉపాధి హామీ పనిదినాలను కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో ఉపాధి హామీ పనిదినాలను తగ్గి తగ్గించినా కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధపాలకు ఏమాత్రం పడడం లేదని చెప్పేసి అన్నారనమాట. సో మన ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటేనమాట, రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి rythu bheema పథకాన్ని అయితే ప్రీమియం కట్టకపోవడంతో rythu bheema కారణంగా రైతులకైతే ఆర్థిక సాయం అయితే అందట్లేదనమాట. దానికి సంబంధించి ఈయనైతే ప్రస్తావించారు. ప్రతి ఒక్కరూ కూడా భరోసాగా అయితే ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా మూకుమ్మడిగా పోటీ పోరాడదామని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారన్నమాట. సో ఈయనకు మద్దతుగా ఒకటి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.